నమస్కారం, పీటీవీ న్యూస్కు స్వాగతం. నేను మీ సురేష్. పాలకోడేరులో హర్ ఘర్ తిరంగా. వివరాల్లోకి వెళితే, పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం పాలకోడేరు మండలంలో హర్ ఘర్ తిరంగా అభియాన్ కార్యక్రమం మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉండి నియోజకవర్గ జనసేన party incharge Juttiga Nagaraju, BJP incharge Ramurthyraju, Telugu Desam party మండల అధ్యక్షులు దెందుకూరి ఠాగూర్ కోటేశ్వరరాజు, మండల బీజేపీ పార్టీ అధ్యక్షులు ఇందుకూరి కోటేశ్వరరాజు, మండల జనసేన పార్టీ అధ్యక్షులు గాదం నానాజీ, జిల్లా జనరల్ సెక్రటరీ కామటి రవికుమార్, జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షులు వెంకటేశ్వరరావు, బీజేపీ మండల కిసాన్ అధ్యక్షులు గాదిరాజు రఘువర్మ, కడిమి కళ్యాణ్ బాబు, పెంటకోటి మాధవరావు, దొంగ కృష్ణ, స్కూల్ విద్యార్థులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు. ముందుగా గ్రామంలో 200 మీటర్ల జాతీయ జెండాతో జాతీయ సమైక్యతను పెంపొందించే విధంగా తిరంగా యాత్ర నిర్వహించారు.
ఫోటోలను పట్టుకున్నాయి.
ఇలా రండి నానాజీ గారు, ఇటు సైడ్కి రండి.
జై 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 మాతా. భారత్ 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 మాతా. జై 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 మాతా. భారత్ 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 మాతా. భారత్ మాతా కీ జై.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.